ధాన్యం కొనుగోలు కేంద్రంలో పెట్రోల్ పోసుకొని రైతు ఆత్మహత్యయత్నం. కొనుగోలు కేంద్రం ధాన్యం తీసుకొచ్చి 40 రోజులు దాటుతున్నా తన ధాన్యం కొనుగోలు చేయడం లేదని ఆవేదనతో ఆత్మహత్యానికి పాల్పడ్డ రైతు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన రైతు వెంకన్న తన ధాన్యం ఏప్రిల్ 15వ తేదీన కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చినా ఇప్పటి వరకు ధాన్యం కొనలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తీవ్ర మనస్తాపానికి గురై పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యానికి పాల్పడగా పెట్రోల్ డబ్బా లాక్కొని కాపాడిన తోటి రైతులు.
ఉప్పుల కూరమలు లోపల
సాక్షిలో ఉప్పులంకన్నా ఈరమల్లు 55 ఉంది సార్.
పోసినప్పుడు
అయితే ఇప్పుడు 126 వచ్చి ఆయన పెట్టింది, కానీ ఆయన ట్రాక్టర్ ఆయన పెట్టరు. ఈ ఉప్పుల సైజు 126 వెళ్ళిపోయింది.
వీళ్ళది ఇంకా ఉంది అంటారు.
ఇంకా
అయితే మ్యాచ్
అట్లాంటి బొచ్చడు పోయినాయి సారు, అట్లాంటి బొచ్చడు పోయినాయి.
ఇక్కడ ఎవరు నిర్వాహకులు ఎవరు?
అదొకటే ఏంది 20-30 మంది పోయి పెట్టిరా అమానీలు, అసలు పెట్టిరా అమానీలు, మమ్మల్ని ఆపింది వాళ్ళు.
కరెక్టే కాదండి, మీరు టైంకు మీరు చేయాలి కదా.
మ్యాచ్ రిజిస్టర్లో ఒకటి
మరి 126 అవుతుంది, ఎట్లా వెళ్ళిపోతుంది మరి?
వాళ్ళే ముందుగా రాలేదు కదా సార్ మ్యాచ్.
మ్యాచ్ రాకపోతే సార్ బ్యాచ్ ముందు నిలిపోవాలిగా
ఇప్పుడు మాయిశ్చర్ మాయిశ్చర్ రాలేదా?
ఆ రోజు రాలే వాళ్ళకు.
సీరియల్ నెంబర్ ఏదున్నా మ్యాచ్ వచ్చినా వేస్తుంటారు.
ఈ రోజు ఈ రోజు చూసిన వాళ్ళే,
ఓన్లీ ఇప్పుడు మాయిశ్చర్ వచ్చింది ఆయనకు
ఈ రోజు చూసిన వాళ్ళు అప్పుడు రాలే వాళ్ళకు మ్యాచ్
ఏమైంది సార్?
రాలే. సీరియల్ నెంబర్
రాలే.
సీట్
అయితే ఈయన ముందు
ఏదున్నా మ్యాచ్
నెంబర్ వచ్చిందా?
పడుతుంది
వేస్తే వాళ్ళే ఉంటాయి.
ఓకే ఓకే, మీ కాడ కూడా నేను మీకు సమానం చెప్తా కానీ కొంచెం ఒక నిమిషం ఆగండి, నేను చెప్తా సమానం.
ఈ డేట్లో వచ్చిన వాళ్ళే పెట్టినాం మ్యాచ్. ఈ డేట్ 29 వచ్చినట్టు రాలే. ఇక తర్వాత 5వ తారీఖు నాడు చూసినాం మ్యాచ్. ఈ అయిపోయేసరికి చాలా రోజులు టైం పట్టింది. ఈ పెద్ద పెద్ద
ఇప్పుడు ఈయన ఎలిజిబుల్ కాలేదా ఇంకా?
ఇప్పుడు అయితే ఎలిజిబుల్ ఇవన్నీ.
కాలే
ఇంకెప్పుడు వెళ్తాడు? ఇంకెన్ని రోజులు వెళ్తాడు?
ఇప్పుడు ఈయన ముందు వస్తుంది సార్. ఇప్పుడు మ్యాచ్ వచ్చింది, వీళ్ళకంటే ముందు వచ్చింది ఆ రోజు.
సరే, ఇప్పుడు ఇతను వచ్చిందా చెక్ చేసిరా?
ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది, ఇప్పుడు వచ్చింది ఇక
సార్ చెక్ చేయండి. చెక్ చేసి చాలా రోజులు అయింది కాబట్టి ఇబ్బంది పెట్టడం ఎందుకు, అతన్ని వస్తే పంపించేసేయండి, అయిపోతుంది, వస్తే అయిపోతుంది కదా.
సార్, ఒక్క నిమిషం ఆగు సార్, ఈయన చెప్పింది వినరు కదా సార్.
ఒక నిమిషం ఆగు. నేను అధికారి చెప్పినా, నేను నువ్వేనుంటే నీతో మాట్లాడతా.
Sir okay.
ఇతన్ని చూడండి, మా ఇచ్చారు వస్తే పంపించండి.
సార్ సార్ దీనిలో వచ్చింది సార్,
నెక్స్ట్ డేట్లో వచ్చింది, నెక్స్ట్ డేట్లో పెట్టాలి ఇక.
నెక్స్ట్ డేట్ వచ్చింది సార్. ఇక్కడ ఇగో ఉప్పులంకన్న
ఏ రోజు వచ్చింది ఆయనకు? ఎప్పుడు వేస్తారు?
వీరమ్మ దీనిలో వచ్చింది సార్.
ఇది 5వ తారీఖు, ఇది
15 తారీఖు 4 వచ్చింది, 5వ తారీఖు ఇది.
ఎప్పుడు వేస్తారు?
5వ తారీఖు. ఈయన 3 డేట్లు వచ్చింది.
కరెక్టే, ఇప్పుడు ఇతన్ని ఎప్పుడు ఎత్తుతారు?
ఈ కరెక్టే సార్?
ఒక నిమిషం
అయితే కానీ
ఈ రోజు ఎత్తేటోళ్ళం కానీ వాన వచ్చి ఆగింది.
ఆగు, ఒక నిమిషం ఆగు.
అట్లా అంటే మరి మాకు కూడా ఉంది.
తొందరగా ఎత్తేసేయండి, అర్థమైందా?
అయితే కానీ సార్, అయితే కానీ ఉప్పు రాసిన పేరుది ఒకసారి ఒక్క నిమిషం సార్,
ఇబ్బంది పెట్టకండి రైతులను, ఇబ్బంది పెట్టకు. ఒక నిమిషం ఆగు,
కొంచెం.
దయచేసి మా దయచేసి.
ఒక నిమిషం.